Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సూపర్గా, సింపుల్గా అండ్ ఈజీగా ఎవరైనా సరే ఇట్టే స్టిచ్చింగ్ చేయగల బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించేస్తాను. మనం రెగ్యులర్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ బ్లౌజే స్టిచ్చింగ్ ఈజీ మెథడ్లో ఉండేలాగా చూపించేస్తాను. మా కుక్కర్ అయితే విజిల్ వచ్చేస్తుంది, ఏమనుకోవద్దండి. అది ఇంతవరకు ఆపట్లేదు చూడండి ఎంతసేపు వచ్చిందో విజిల్. ఓకే, ఏం డిస్టర్బ్ లేకుండా చేద్దాం అనుకుంటాను వీడియో, ఏదొకటి సౌండ్ నాయిస్ వస్తూనే ఉంటుంది. ముందుగా అయితే మనము బ్లౌజ్ పార్ట్లో నడుం పార్ట్కి వేసుకోవడానికి ఈ విధంగా టూ పీసెస్ తీసుకుని జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు ఏంటంటే కోరంచులు ఉండే విధంగా క్లాత్ తీసుకోండి. మీ ఇష్టం అండి, వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు, ఒక ఇంచు మీకు ఉండే క్లాత్ని బట్టి. నేను వచ్చేసి రెండున్నర ఇంచుల దాకా తీసుకున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా పక్కకు మడిచి స్టిచ్ వేసేసుకోండి. చాలా ఈజీ అండి స్టిచ్చింగ్ అనేది. మనసు పెట్టి మంచిగా ప్రశాంతంగా స్టిచ్ చేసుకోండి. ఓకే, చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇది మనకి ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఈ ఫస్ట్ స్టెప్ అర్థమైన తర్వాత మీకు రెండో స్టెప్ చూపిస్తాను. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ ముందే అటాచ్ చేసుకోవాలి. ముందు బ్లౌజ్ కటింగ్ ఎలాగండి, ముందే స్టిచ్చింగ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా, స్టిచ్చింగ్ వీడియోస్ ముందు ముందు వస్తూ ఉంటాయండి. ఇంకా వన్ బై వన్ కూడా చూపిస్తాను. ఓకే, కటింగ్ వీడియోస్ కూడా చూపించేస్తాను. ఓకే, ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. నేనైతే గమ్తో జాయింట్ చేశాను. నేను మీకు అబద్ధం ఏం చెప్పట్లేదండి, మీరు చూసుకోవచ్చు. మిషన్ మీద కూడా స్టిచ్ చేసుకోవచ్చు గమ్ అవైలబుల్ లేని వాళ్ళు. ఓకే, ఎక్కడా ముడతలు లేకుండా రావాలంటే మనం గమ్తో జాయింట్ చేసుకుని ఐరన్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ అటాచ్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఆ పీస్ని మన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టాలి. అంటే blouse right side wrong side రెండు ఉంటాయి కదా, రాంగ్ సైడ్ కాకుండా మంచి వైపు అంటే మనకి పైకి కనిపించే వైపు పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ ఇక్కడ ఖర్చు ఎంత పెడతారంటే మనం హాఫ్ ఇంచ్ కంపల్సరీ మార్క్ చేసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉండేలాగా పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే చేయండి. ఓకే, ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను చాలా నిదానంగా చూపిస్తున్నానండి మీకు, కొత్త వారికి కూడా చాలా బాగా అర్థమవుతుంది ఈ వీడియో. ఒకవేళ ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఇక్కడ దీనిపైన నేను చూపించినట్టుగా స్టిచ్చింగ్ ఇంకోటి వేయండి.
One by one step by step చూపిస్తున్నాను, చాలా నీట్గా నిదానంగా. ఆల్రెడీ ఈ వీడియోస్ షార్ట్స్ రూపంలో అందించానండి మీకు. ఒకవేళ ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఓకే, స్టిచ్చింగ్ చూసారా ఎంత మంచిగా నీట్గా స్టిఫ్గా ఉందో, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా పక్కకు మడుచుకుని రాంగ్ సైడ్ మడుస్తున్నాను చూడండి నేను. ఇలా మడిచేసుకుని మీ మిషన్కి లూజు కుట్టు కనుక వస్తే లూజు కుట్టు దీని మీద కుట్టు వేసేయండి. నా మిషన్కి నో లూజు కుట్టు అండి, అస్సలు లూజు కుట్టు అంటూ రాదనమాట. అసలు అది కదిలించామంటే ఇక కుట్టే పోయిద్ది, అలా ఉంటుందన్నమాట నా మిషను. ఓకే, ఉన్నదేదో అడ్జస్ట్ చేసుకోవాలి కదా మనము. ఈ విధంగా మడుచుకుని బ్యాక్ టక్స్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఓకే, హాఫ్ ఇంచ్ కొలుచుకునైనా పెట్టుకోండి మీరు మార్క్ చేసుకుని, ఎలాగైనా పర్లేదు. నాకు అలవాటు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ కంపల్సరీ వేసేస్తాను. ఈ పొడవు ఎంత వేయాలి అంటే పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్ వరకు వేసుకోవచ్చు. ఓకే, ఇలా తేల్చేయాలన్నమాట, ఎక్కువ పెట్టకూడదు. ఇది డబల్ స్టిచ్చింగ్ చేయాలండి, వీడియోలో తొందరగా అవ్వాలని చెప్పేసి నేను సింగిల్ స్టిచ్చింగ్ వేశాను. డబుల్ స్టిచ్ కూడా చేస్తాను చూడండి. ఈ విధంగా టూ టక్స్ అనేది బ్యాక్ ఇంపార్టెంట్ అండి. ఇవి లేకపోతే బ్లౌజ్ మనకి నిలబడదు. ఓకే, లూజ్ లూజ్గా ఉంటుంది. మనకి స్టిఫ్నెస్ అనేది రావడానికి ఈ బ్యాక్ టక్స్ అనేది యూజ్ చేస్తాము. బ్యాక్ టక్స్ ఎంత మంచిగా వేస్తే మనము అంత స్టిఫ్గా టైట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్. లేదనుకో చాలా లూజ్ లూజ్గా ఉంటుంది. డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీ వేయండి. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే మనకు కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. షేప్ బెల్ట్ విషయానికి వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అంటే మంచి వైపు మనము లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఓకే, లైనింగ్ని అటాచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే రెండు క్లాతులు తీసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటి, లైనింగ్ ఫ్యాబ్రిక్స్ రెండు. ఓకే, రెండు ముక్కలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఒక పావించే ఎక్స్ట్రా ఉండాలి, అంటే ఖర్చు కోసం వదిలేయాలి. ఇంకా ఎక్కువ వదిలితే మనకి బ్లౌజ్ పార్ట్లో కొంచెం తేడాలు వస్తాయన్నమాట. ఓకే, ఈ విధంగా సైడ్స్ మీకు ఎగస్ట్రాగా ఉంటే కట్ చేసుకోండి. నేను అది లోపలికి వెళ్ళిపోయింది కదా అని నేను కట్ చేయకుండానే వదిలేసాను అనమాట. దీని మీదే ఒక స్టిచ్ పడేలాగా వేయండి.
చూడండి, ఈ విధంగా సేమ్ అదే విధంగా రెండో షేప్ బెల్ట్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేసే ముందు ఇంకో టిప్ చెప్తాను మీకు. ఇవి లెగిసిపోకుండా ఉండటం కోసం దీని మీద ఈ చుట్టూరా ఒక స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది కదా మనకి, ఆ ఫ్యాబ్రిక్ని అంతా తీసేసేయాలి, అంటే కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు నిదానంగా కట్ చేసుకోండి. మీకు చేతికి వీలయ్యే కత్తిరిని ఉపయోగించండి. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా. రెండో షేప్ బెల్ట్ కూడా ఈ విధంగానే రెడీ చేసుకుందాము. రెండో షేప్ బెల్ట్ కూడా ఇలాగే వేసుకోవాలి. స్టిచ్చింగ్ అనేది ఈ విధంగానే చేసుకోవాలి. చాలా నిదానంగా నేను అయితే ఎలా స్టిచ్ చేసుకుంటున్నానో సేమ్ అదే విధంగా అదే స్పీడ్లో చూపిస్తున్నానండి. నేనేమి ఫాస్ట్ ఫార్వర్డ్ చేయట్లేదు. ఓకే, చాలా శ్రద్ధతో నేర్చుకోండి. మనకు కష్టంగా ఉంది అనుకుంటే ఏమి రాదండి. ఇష్టంగా నేర్చుకోండి. మంచిగా స్టిచ్ చేయగలము అని మనసులో అనుకుని మంచిగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు దారం తెగింది, అందుకే కొంచెం ల్యాగ్ చేశాను, అంటే వీడియో కట్ అయింది కొంచెం, అందువల్ల. ఓకే, ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని అయితే కట్ చేసుకోవాలి. నా దగ్గర ఉంది, మీరు గమనించినట్లయితే సింపుల్ మిషన్ అండి, అంటే చిన్న మిషనే నా దగ్గర ఉంది, విద్యా కంపెనీది. ఈ మిషన్తోనే నేను టెన్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను దీనిపైనే. ఓకే, ఓన్లీ ఇంట్లో వరకే టూ ఇయర్స్ స్టిచ్ చేసుకున్నాను. నెక్స్ట్ నుంచి మొత్తం దీనిపైనే ఎయిట్ ఇయర్స్ బయట స్టిచ్చింగ్ చేస్తున్నాను, అంటే బయట వాళ్ళకి. మరి మిషన్ కొనుక్కునే అంత యోగ్యత దేవుడు ఎప్పుడు ఇస్తాడో, పెద్ద మిషన్ కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలోనే నేను పోస్ట్ చేస్తాను. నేను ఎప్పుడు కొనుక్కుంటాను అనేది కూడా, ఎంతకి ఎంత పడుతుంది అనేది కూడా. ఓకే, ప్రజెంట్ అయితే దీంతో అయితే స్టిచ్చింగ్ అయితే కొనసాగిస్తున్నాను నేను. బ్రాండ్దే కావాలి అనేం లేదండి, ఏదైనా సరే మిషన్ మిషనే కాబట్టి, అది మనకి పని నేర్పించేది కాబట్టి వస్తువు ఏదైనా సరే మంచిగా మంచి మనస్తత్వంతోనే చూడడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ అయితే సైడ్ జాయింట్స్ చేస్తున్నానండి. అంటే చంకల్లో అతుకులు పడతాయి కదా మనకి, అతుకులు వచ్చినప్పుడు ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా స్టిచ్ చేసిన తర్వాత పక్కకి తిప్పి ఇంకో స్టిచ్ వేస్తున్నాను. ఇలా వేసినట్లయితే మనకి బయటకు కనిపించదు, చంకలో ఉండిపోతుంది కాబట్టి మనకు అసలు అస్సలు ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది నా సెకండ్ ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి Qt vlogs. ఎవరైనా చెక్ చేయాలనుకుంటే చెక్ చేసేయచ్చు. Qt vlogsలో అయితే షార్ట్స్ రూపంలో వీడియోస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మొత్తం కలిపి ఒక ఫుల్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. వాయిస్ ఓవర్ కూడా నేను ఇప్పుడు ఇస్తున్నానండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే ఇవ్వలేదు. షార్ట్స్లో అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడే ఇచ్చేసాను. ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి మనము చేతి పని చేస్తాము హ్యాండ్కి, కాబట్టి అంచులు మడిచి ఒక స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇక్కడ వన్ ఇంచు లేదా హాఫ్ ఇంచు వరకు ఇలా మడిచి చేతి పని చేయాలన్నమాట. నాకు లూజు కుట్టు రాదు కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ చూసేద్దాము. ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా main fabric and lining fabric అయితే గమ్తోనే జాయింట్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇంటూ మార్క్స్ ఇంటూ మార్క్స్ విధంగా ఎందుకు పెట్టుకున్నానంటే కటింగ్ చేసేటప్పుడు మనం కంపల్సరీ ఇలా ఇంటూ మార్క్స్ పెట్టుకుంటే మనకు అక్కడ వరకు వెయ్యాలి అనేది తెలుస్తుంది. ఇక్కడ కింద చూసినట్లయితే మీరు మూడు కట్స్ అనేవి ఉంటాయి, మధ్యలోకి మధ్యలో కట్ అనేది రావాలన్నమాట. ఆ కట్స్ దగ్గర స్టిచ్చింగ్ వేయాలన్నట్టు మనకి గుర్తుంటుందన్నమాట. Qt vlogs లింక్ అయితే కింద అయితే ఇస్తానండి. Qt vlogs అని జస్ట్ మీరు సెర్చ్ చేయగానే నా ఛానల్ అయితే వస్తుంది. ఒకవేళ ఎవరైనా కటింగ్ వీడియో కావాలంటే ఆ ఛానల్లో ఉన్నాయండి, వెళ్ళి వాచ్ చేసేయచ్చు. చాలా సింప్లీ సూపర్గా ఉంటాయి వీడియోస్ అయితే. ఇది నా సెకండ్ ఛానల్ అండి. ప్లీజ్ ఈ ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయాలండి.
అందరూ నన్ను బ్లెస్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ టక్స్ సేమ్ నేను పెట్టినట్టుగానే మార్కింగ్ చేసుకున్న విధంగానే నేను వేస్తున్నాను. డబల్ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నానండి టక్స్కి. కొంతమంది రఫ్ అండ్ టఫ్గా బ్లౌజెస్ యూస్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇలా సింగిల్ స్టిచ్ వేస్తే అస్సలు నిలబడదు, బ్లౌజులు తొందరగా చిరిగిపోతాయి అన్నమాట. టక్స్ అనేది ఊడిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా డబల్ స్టిచ్చింగ్ వేస్తే ఏంటంటే మనకి కంపల్సరీ బ్లౌజ్ చిరిగిపోయేదాకా స్టిచ్చింగ్ అనేది ఊడిపోదు, అస్సలు పిగిలిపోకుండా ఉంటుందన్నమాట మంచిగా. ఓకే, ఇలా వన్ టక్స్ పట్టుకుంటే చంకలో ఒక టక్స్ అనేది ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి ఫ్రంట్ పార్ట్కి వేసేటప్పుడు. చూడండి, నేను ఇంటూ మార్క్ పెట్టాను కదా, ఆ మార్క్ దగ్గరికి రాలేదు చూసారా. ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ పట్టుకుంటే చాలు, ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. మనం పెట్టింది రాంగ్ అయినా సరే ఇది మాత్రం రైట్ చేసేసిద్ది అనమాట, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఈ విధంగా టక్స్ వేసిన తర్వాత డబల్ డబల్ స్టిచ్చింగ్ అయితే వేసేసేయండి. ఓకే, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఏదైనా సరే మనం కట్టింగ్ చేసే దాంట్లోనే ఉంటుందండి. కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మార్కింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను నేను. ఇందాక స్టిచ్చింగ్లో పడలేదు, కొంచెం లాగినట్టు వచ్చింది కుట్టు, అందువల్ల డబుల్ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఇలా డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటే ఏంటంటే మంచిగా మనకి సెట్ అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది. చూడండి, చూసారా? ఏదన్నా ఉగ్గులుగ్గులుగా వస్తే ఆ కుట్టు ఇప్పేసి మళ్ళీ స్టిచ్చింగ్ వేయడానికి చూడండి. ఓకే, ఇక్కడ షేప్ చూసారా ఎంత మంచి పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది వచ్చేసి నేను స్టిచ్ చేసేది ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి, అయినా సరే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవటం చూపిస్తాను. ఇక్కడ చూసారుగా బాణం గుర్తు, బాణం గుర్తు వచ్చింది ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఓకే, ఈ గుర్తు అనేది పెట్టుకోండి కంపల్సరీ. ఇది ఇలాగ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టేటప్పుడు చూసారా, ఒక హాఫ్ ఇంచు వదులుకున్నాను నేను. ఇలా కొనలాగా వదిలేసుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఈ వన్ ఇంచ్ టక్స్ ఉంది కదా, ఇది మడవాలా వద్దా అని చాలామందికి సందేహం ఉంటుంది. ఇది వచ్చేసి ఈ విధంగా మడుచుకుంటే సరిపోతుంది. లాగకుండా స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది చేసేయండి. ఇక్కడ వచ్చేసి ఏది లాగకూడదు. ఓకే, దీన్ని తీసుకెళ్ళి దాని మీద పెట్టే స్టిచ్ చేయడమే.
ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ టక్స్ అనేది ఇలా మడుచుకొని ఉండాలన్నమాట. ఓకే, ఇలా తిప్పుకొని అంటే మంచి వైపు ఒక కుట్టు వేయాలి మనము. ఇప్పుడు ఇలా వేసేటప్పుడు మనకి ఈ విధంగా ఖర్చులు ఉన్నాయి కదా, అవి ఇటువైపుకి రావాలి. అంటే మన ఎడమ చేతి వైపుకి ఖర్చులు అనేవి ఫిక్స్ అయిపోవాలన్నమాట. కిందికి వెళ్ళకూడదు. వెళ్తే అది మనకి బ్లౌజు షేప్ పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. అంటే చెస్ట్ షేప్ ఉంటుంది కదా, షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ కాదు. ఓకే, ఈ విధంగా వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను నేను మీకు షేప్ ఎంత పర్ఫెక్ట్గా నిలబడింది అని. ఓకే, దీని విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సెకండ్ పార్ట్ కూడా టక్స్ ఎలా వేయాలో చూపిస్తున్నాను ఇక్కడ. సేమ్ ఇందాకట్లాగానే మంచిగా వన్ టక్స్ వేసుకోవాలి ముందు వచ్చేసి. అంటే వన్ టక్స్ అంటే one inch tucks. Okay, double stitching అనేది కంపల్సరీ, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అండి. మోడల్స్ వచ్చేసరికి కొంచెం కష్టంగా ఉంటాయి, ఏం పర్లేదు నేర్చుకుందాం నిదానంగా. ఇదివరకటి రోజుల్లో అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వేరే వాళ్ళకి నేర్పించాలంటే చాలా కోపంగా అనేది, అంటే పర్ఫెక్ట్గా వచ్చింది వచ్చినట్టు నేర్పించేవాళ్ళు కాదు. ఏదో ఊరిక పై పైన నేర్పిస్తూ ఉండేవాళ్ళు అనమాట. నేను చాలా చోట్ల ట్రై చేశాను, కానీ అవ్వలేదు పని. కానీ నేనైతే నా ఓన్గా స్టిచ్చింగ్ అయితే చేయడం స్టార్ట్ చేసుకున్నాను. కొన్ని కొన్ని డౌట్స్ యూట్యూబ్లో చూసుకుని చేయడం స్టార్ట్ చేసుకున్నాను. తర్వాత తర్వాత దాని అంతటా అదే బ్లౌజులు అనేది సెట్ అవ్వటం స్టార్ట్ అయినాయి. ఇంకా దాన్ని వదిలేయకుండా నేను ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూనే ఉన్నాను. ఏ కొత్త మోడల్ వచ్చినా దాన్ని ట్రై చేయడం, ముందు వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయడం, తర్వాత మంచిగా వస్తే మళ్ళీ మనకి ట్రై అంటే ఇంట్లో నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ట్రై చేయడం, నాకు నేను మోడల్స్ కుట్టుకోవడం, అలా ఇంట్లో వాళ్ళకి మా చెల్లి కానీ అత్తయ్య కానీ ఆడపడుచు కానీ ఇలా ట్రై చేయడం నేర్చుకున్నాను. ట్రై చేస్తూనే ఉన్నాను ఇప్పటికి కూడా. టైలరింగ్లో ఏంటంటే మనం ఎంత నేర్చుకున్నా కానీ ఇంకా నేర్చుకునేది ఉంటానే ఉంటుంది. ఇది జస్ట్ ఇప్పటితో అయిపోయేది కాదనమాట. టైలరింగ్ అనేది రోజుకో కొత్త మోడల్ వస్తూనే ఉంటుంది, లేదా వారానికో కొత్త మోడల్ వస్తూనే ఉంటుంది. నేర్చుకునే కొంది ఇంకా నేర్చుకుంటానే ఉండాలి ఎవరైనా సరే.
బాగా ప్రొఫెషనల్ మాస్టర్స్ అయినా సరే కంపల్సరీ నేర్చుకుని కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇలా స్టిచ్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఎవరైనా నేర్చుకోవాల్సిందేనండి. నేర్చుకోవాలా చాలా కష్టం అని ఎవ్వరు అనుకోవద్దు. అందరూ నేర్చుకుంటేనే మంచిగా వస్తుంది. మాకు వచ్చులే అన్నది ఏమవుతూ ఉంటే ఏమి రాదనమాట. ఓకే, నేను నేర్చుకుని నేను నేర్చుకున్నది నలుగురికి ఉపయోగపడాలని నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెండు రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టీకి అయితే వెళ్ళిపోదాం మనము. ఈ విధంగా గట్టంచున్న ఫ్యాబ్రిక్ నాకు మిగిలింది, లేకపోయినా పర్వాలేదు, ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ తీసుకోండి. ఓకే, ఈ విధంగా పెట్టుకున్నారు కదా ఫ్రంట్ పార్ట్స్ రెండు, ఎడం చేతి పక్క కుడి చేతి పక్క. ఇప్పుడు మీకు ఎటువైపు ఉక్స్ పట్టి వేయాలి, ఎటువైపు కాజా పట్టి వేయాలి కన్ఫ్యూజన్గా ఉంది కదా. ఇప్పుడు ఎడం చేతి పక్క వచ్చేసి కాజా పట్టి రావాలండి, కుడి చేతి పక్క వచ్చేసి ఉక్స్ పట్టి రావాలి. ఓకే, ఇప్పుడు ఉక్స్ పట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఈ విధంగా నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు పైకి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఓకే, చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. చాలా ప్రాసెస్లే ఉన్నాయి బ్లౌజ్ స్టిచ్చింగ్కి. మీకు అర్థం కావడం కోసం, లెర్నర్స్కి బిగినర్స్కి అర్థం కావడం కోసం నేను ఈ మెథడ్లో చూపిస్తున్నాను. ఇలా కట్ చేసేసుకొని మనకి ఎంత కావాలో ఖర్చు కోసం వదులుకొని ఈ విధంగా ఒక మడత వేసి మళ్ళీ దాన్ని ఇంకో మడత వేసుకోవాలి. మీరు చిన్న క్లాత్ తీసుకున్నట్టయితే, అంటే వెడల్పు వన్ ఇంచ్ తీసుకున్నట్టయితే ఒక్క మడతే వస్తుందండి. దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చేలేకి ఇవి లోపలికి పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా గట్టి కుట్టు, ఇక్కడ గట్టి కుట్టు వేస్తే ఏంటంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట, ఊడిపోదు మనకి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని కట్ చేయాలి. నెక్స్ట్ వీడియోతో ఇంకా దీని కంటిన్యూ వస్తుందండి పార్ట్ టూ.